హలో అండి, అందరికీ నమస్తే. నేను లక్ష్మి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటి అంటే మా మామ వాళ్ళ కూతుర్ది నల్గొండలో శ్రీమంతం ఫంక్షన్ అయితే మేమందరం వెళ్ళాము, మా చుట్టాలందరం వెళ్ళామన్నమాట. వెళ్ళి వస్తూ వస్తూ ఉంటే నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర పోలీస్ వాళ్ళు ఆపారనమాట. ఆపి చెక్ చేస్తున్నారు. చెక్ చేస్తుంటే సరే వాళ్ళు చెక్ చేస్తున్నారు కదా, మేము ఫొటోస్ తీసుకుందామని చెప్పి దిగి ఈ విధంగా ఫొటోస్ తీస్తూ వీడియో తీస్తున్నానండి. ఎందుకు అంటే ఇక్కడ డ్యామ్ గేట్స్ ఉంటాయి కదా వాటర్వి, అవి ఓపెన్ చేశారు. 8 వరకు ఓపెన్ చేశారనమాట, డ్యామ్ నిండిందని చెప్పి. ఇంకా చాలా బాగున్నదండి వాతావరణము. అంటే ఆ రోజు ఈవినింగ్ 5 అలా అయింది, అందుకే చాలా బాగుందన్నమాట. అక్కడ అందరూ కూడా అక్కడ దిగి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఉన్నారు. డ్యామ్ అయితే చాలా బాగుంది. వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల గేట్స్ ఓపెన్ చేశారనుకుంటా. ఇంకా తర్వాత ఇక్కడ మేము ఫొటోస్ వీడియోస్ తీసుకున్న ఒక కొంచెం సేపటికి మళ్ళీ కారు వచ్చేసిందండి వెళ్ళడానికి అని చెప్పి చెక్ చేయడం అయిపోయింది. ఇంకా వచ్చిన తర్వాత మేము బయలుదేరాము. ఇక్కడి నుంచి నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర నుంచి 5:30కి అలా బయలుదేరి ఎర్రగొండపాలెం అని చెప్పి ఊరుంటుందండి, అక్కడ ఆపాము. ఎందుకంటే తినడానికి అని చెప్పి ఆపామండి, డిన్నర్ కోసం అని చెప్పి. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉందన్నమాట, తెలిసిన వాళ్ళది. ముందే చెప్పామన్నమాట పుల్కాలు అవి రెడీ చేయమని చెప్పి. గౌరీ శంకర్ ఫ్యామిలీ రెస్టారెంట్ అంటండి. అక్కడికి వెళ్ళాము తినడానికి. తినడానికి వెళ్ళి కూర్చున్నాం అనమాట. 3 తుఫాన్లు మాట్లాడారనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, అందరం కూర్చున్నాము. చాలామంది, 3 తుఫాన్లు కాబట్టి ఎక్కువ మంది ఉన్నారండి. ఇక్కడ ఓన్లీ లేడీస్ పిల్లలు మాత్రమే కూర్చున్నాము. మగవాళ్ళు వేరే రూమ్లో కూర్చొని తింటూ ఉన్నారనమాట. మేము పుల్కాలు అలాగే పాలక్ కర్రీ, టమాటో కర్రీ ఆర్డర్ చేసామన్నమాట. ఇంకా అది వచ్చేలోపు అందరం కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉన్నాము. చాలా దూరం అండి, మా ఖమ్మం నుంచి నల్గొండ చాలా దూరం అవ్వడం వల్ల అందరూ అలసిపోయారు. ఉదయం బయలుదేరి వెళ్ళాము, మళ్ళీ సాయంత్రమే బయలుదేరి వచ్చేసామన్నమాట. అందుకే అందరూ అలసిపోయారు. చూస్తున్నారు కదా అందరి ఫేస్లు ఎలా ఉన్నాయో. నా ఫేస్ అయితే మరీ దారుణంగా తయారయ్యిందండి. ఇంకా ఎక్కువసేపు కూర్చోలేము కదా, కూర్చొని కూర్చొని కాళ్ళ నొప్పులు నడుముల నొప్పులు అలా వచ్చి అందరం అలసిపోయామన్నమాట. ఇంకా అందరం కూర్చొని ఒక ఫోన్ చూసుకుంటూ ఉన్నామన్నమాట. వచ్చేసరికి లేట్ అయ్యింది ఫుడ్ వచ్చేసరికి. మేము ముందే చెప్పాం కానీ వాళ్ళు తీసుకొని రావడం లేట్ చేశారనమాట. ఇంకా నా ఇంటికి వచ్చేసరికి 9:30 అయిందండి. వచ్చేసరికి చూడండి, నన్ను చూసి అప్పుడు వాటర్ తాగుతుంది మా లియోగాడు. పక్కన చూడండి అన్నము అస్సలు తినలేదు, దిండు బయట పడేసింది. ఇంకా నాకు మా లియోగాడికి మధ్యలో ఒక మంచం ఉందండి, అందుకే నా దగ్గరికి రాలేకపోయింది. లేకపోతే నా మీద పడి నాకు ఇంకా ఏంటేందో చేసేస్తుంది అనమాట. అంత ప్రేమ చూపిస్తుంది అది. ఇప్పుడు రాలేక అలా చూడండి ఎలా అరుస్తుందో.